అరే ఏంటండి, సరిగ్గా తల కూడా తుడుచుకోవడం తెలియట్లేదు. ఇక్కడ కూర్చోండి, నేను తుడుస్తాను. <laughs>
ఈరోజు నువ్వు పనికి వెళ్ళొద్దు, సరేనా?
ఏంటి, ఆఫీస్కి టైం అవుతుంది, వదలండి.
హే, ఎవరు? నువ్వుండు, నేనెవరో చూసొస్తాను వెళ్ళి. ఎవరెక్కడా? అరే తలుపు ఎందుకలా కొడుతున్నావు? ఏయ్, ఎవరు నువ్వు?
端端溜溜的舟在康定溜溜的城哟，端端溜溜的舟在康定溜溜的城哟。端端溜溜的舟在康定溜溜的城哟，端端溜溜的舟在康定溜溜的城哟。
మన దేశంలో సుమారు పదిహేను వేల మంది సైకాట్రిస్ట్ గాను, సైకాట్రిస్ట్ స్టూడెంట్లు గాను మెడికల్ ఫీల్డ్లో ఫెవికాల్ లాగా అంటుకుపోయారు. కానీ అందులో మన రేఖా గారు సైకాట్రిస్ట్ అయినా కానీ మెడికల్ ఫీల్డ్కి ఫిక్స్ అయ్యి పోలీస్ డిపార్ట్మెంట్తో చేతులు కలిపి ప్రజాసేవ చేస్తున్నారంటే అది ఆవిడ గొప్పతనం.
నమస్తే. Thank you. Thank you.
అందరిలాగా డబ్బు కోసం ఆవిడ బలవకుండా మనసుతో చాలా సంతోషంగా, ఎంతో తెలివితేటలుగా, అది మాత్రమే కాకుండా ఎంతో కర్కోటకులైన ఖైదీలతో వాళ్ళ మనసులోని మార్చి వాళ్ళని మంచివాళ్లుగా మార్చడమే కాకుండా ఈవిడ జంతువులను కూడా ప్రేమతో చూసుకున్నందువల్ల ఈవిడ దైవదూత అని కూడా చెప్పాలి.
మీరు అక్కడికి వెళ్ళండి.
Thank you.
అటువంటి రేఖా గారు మన డిపార్ట్మెంట్లో ఉండటం అనేది ఎంతో గొప్పైన విషయం. ఆవిడికి ఈ సందర్భంలో మీ అందరి తరపున, పోలీస్ డిపార్ట్మెంట్ తరపున చిన్న సన్మానం చేస్తున్నాం. రేఖా మేడం, దయచేసి.
Thank you.
Madam, Holy Cross murder case file second రోలో ఉంది.
ఓకే.
డిపార్ట్మెంట్లో నైంటీ పర్సెంట్ జనాలు పీఎం సెక్యూరిటీ కోసం మంగళూరుకు పారిపోయారు. ఈ మేడం ఒకటి. నా టాలెంట్కు పిఎం లేదు, ఏఎం లేదు, వీళ్ళ కోసం వెయిట్ చేయాలి. చెత్త నా కొడుకులు. ఒకవేళ నన్ను తీసుకెళ్తే లూజ్ మోషన్ అని అలాగని చెప్పి అలాగే సైడ్కి వెళ్ళి అరటి పండు బన్ను తింటూ అలాగే కాసేపు పడుకునేవాడిని.
మూర్తి,
మేడం, ఫైల్ మేడం.
ఏంటి మూర్తి, నీలో నువ్వే గొనుక్కుంటున్నావు?
అలాంటిది ఏమీ లేదు మేడం. నా రెండో పెళ్ళాం ప్రెగ్నెంట్గా ఉంది, మీరు కొంచెం పర్మిషన్ ఇస్తే.
వచ్చే జీతంతో ఇద్దరిని ఎలా మెయింటైన్ చేస్తున్నావు?
మోస్ట్లీ వీళ్ళే ఇద్దరిని మెయింటైన్ చేయమని చెప్తున్నారే.
ఏంటి
ఏమీ లేదు మేడం.
డ్యూటీ సరిగ్గా చేయు కానీ కామెడీ చేస్తావు.
వీళ్ళకి ఎలాగ తెలిసింది?
వెళ్ళండి, వెళ్ళి పని చూడండి.
సారీ మేడం, ఏమీ లేదు మేడం. సరే మేడం, ఇన్ని సంవత్సరాలు అయి పెళ్ళి అవ్వలేదు కదా, అందుకే ఇలా మాట్లాడుతున్నారు.
మ్యామ్ భోజనం.
అక్కడ పెట్టు.
ఏంటమ్మా స్పెషల్?
సంతోష్, భోంచేశారా?
అయింది మేడం.
మూర్తి ఇలా రండి,
మేడం పిలిచారా?
వెళ్ళి భోంచేయండి.
తిన్నదంతా మిగతాది మాకిస్తారు వీళ్ళు, అంతే మరి ఏం చేయాలి.
రేయ్ భోజనం. రేయ్ రే ఎదవా, నీ దగ్గర చెప్తున్నాను, తినో. వదులురా. రేయ్ రేయ్ వదలమంటున్నానా?
ఏయ్, పోలీస్ వాడి మీద చెయ్యేస్తావరా పొరంబోకు. హై రేయ్, వదలరా, చెయ్యి వదలరా. నా మీద చెయ్యి పెడతావా? చెయ్యి వదలరా పొరంబోకు.
వర్షం బాగా పడుతుంది మేడం.
రేయ్ పనికి మాలినోడా, పోలీసుల మీద చేయేస్తావా?
రండి రండి.
అయిపోయారు. పోలీసుల మీద చేస్తావా?